విశాఖ ఉక్కు పరిరక్షణకు కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంగళవారం రాస్తారోకో తలపెట్టారు. స్థానిక శ్యామల సెంటర్లో సిఐటియు ఇతర కార్మిక సంఘాల ప్రతినిధులు శాంతియుతంగా రాస్తారోకో నిర్వహించారు. తొలుత మానవహారం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ట్రాఫిక్కు అంతరాయం కలుగుతుందంటూ పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. టూటౌన్ పోలీసులు బలవంతంగా కార్మిక సంఘాల నేతలను పక్కకు తొలగించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో కార్మిక సంఘాల నేతల పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ సిఐటియు ఉపాధ్యక్షులు టి అరుణ్ చొక్కా పట్టుకుని పక్కకు నెట్టడంతో ఉద్రిక్తత నెలకొంది. శాంతియుతంగా ఆందోళనలు నిర్వహిస్తున్న తమపై దురుసుగా ప్రవర్తించడం తగదని వారించినా పోలీసులు వెనక్కి తగ్గలేదు. రోడ్డుపై కూర్చుని ఆందోళన చేస్తున్న ప్రజా సంఘాల నాయకులైన టి తులసి, ఎన్ రాజాలను పోలీసులు బలంగా నెట్టేయడంతో నేలపై పడిపోయారు. ఈ క్రమంలో రాజా చేతికి గాయమైంది. కార్మిక సంఘాల ప్రతినిధులు అడ్డుకోవడంతో పోలీసులు వెనక్కి తగ్గారు. ఓ దశలో సీఐ తీవ్ర ఆగ్రహానికి గురై అందరినీ పోలీస్ స్టేషన్కు తరలిస్తామంటూ ఊగిపోవడంతో కార్మిక సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. టి అరుణ్, ఇఫ్టూ జిల్లా ఉపాధ్యక్షులు కె జోజీ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ రంగ సంస్థలను ఒక్కొక్కటిగా ప్రైవేటీకరించి కార్పొరేట్లకు దోచిపెడుతుందన్నారు. విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించేలా కూటమి ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు. సిఐటియు నాయకులు ఎం సుందర్బాబు, ఎస్ఎస్ మూర్తి, నరసింహమూర్తి, తులసి, బేబీరాణి, మాణిక్యాంబ, అన్నపూర్ణ, సోమేశ్వరరావు, రామకృష్ణ, మురళి, సిపిఎం నగర కార్యదర్శి బి పవన్, నాయకులు సుబ్రహ్మణ్యం, పోలిన వెంకటేశ్వరరావు, రాజా, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఏర్పడినటువంటి ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల కాలంగా నిర్వీర్యం చేస్తూ ఉంది. ఎంత దారుణం అంటే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి గనులు కేటాయించకుండా ఇవాళ దాని ఉత్పత్తిని పడిపోయేటట్టుగా చేసి విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరించాలనేటువంటి ఒక కుట్ర కుతంత్రం ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. దాంతో పాటే ఈరోజు గతంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం విడిపడిన తర్వాత ఏర్పడిన ప్రభుత్వాలు, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, అంతకు ముందున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కానీ ఇవాళ కేంద్రాన్ని నిలదీసి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించకుండా నిలబెట్టే పని చేయడం లేదు. దాంతో పాటే ఇవాళ విశాఖ ఉక్కుకి గనులు కేటాయించడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం లేదు. ఇంత దుర్మార్గంగా వేల కోట్ల రూపాయల ఆస్తులు కలిగిన విశాఖ ఉక్కు పరిశ్రమని దాదాపుగా 50,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్న విశాఖ ఉక్కు పరిశ్రమని ఇవాళ విశాఖపట్నం అభివృద్ధిలో కీలకమైన భాగస్వామిగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని ఇంత దుర్మార్గంగా నిర్వీర్యం చేయాలనుకునే ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రజలందరూ ముక్త కంఠంతో వ్యతిరేకించాలని చెప్పని ఇవాళ కేంద్ర కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఐక్య వేదిక తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది.